హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పచ్చి చేపల ఫ్రై అనేది నీట్‌గా చేసి చూపించాను. ఎంత సింపుల్‌గా, చక్కగా తక్కువ ఆయిల్‌లో ఎక్కువ క్రిస్పీగా ఎలా చేయాలనేది చూడండి. చేపలనేది మధ్య ముక్కలు ఇలా తీసుకుని నీట్‌గా కడిగి చక్కగా పక్కనుంచండి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కడగండి. చాలా నీట్‌గా వస్తాయి చేపలనేది. వాటిలోనికి మసాలాలు ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర ఈ పొడులన్నీ కూడా ఇలా ప్లేట్‌లోకి తీసుకుందాం. కొంచెం మీరు బాగా స్పైసీగా తినాలి అనుకుంటే దీనిలోనికి ఒక 4 పచ్చిమిర్చి అనేది పేస్ట్ చేసి వేసుకోండి. ఇంకాస్త కారం కారంగా ఉంటాయి అన్నమాట ముక్కలనేది. అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ తీసుకోండి. నిమ్మకాయలో సగభాగం రసం పిండేద్దాం. నేను తీసుకున్నది తక్కువ ముక్కలే కాబట్టి నేను నిమ్మకాయల్లో సగమే తీసుకున్నాను. పులుపు మీరు ఎక్కువ తింటే ఒక నిమ్మకాయ మొత్తం కూడా అలా రసం పిండేయచ్చు. చిక్కటి పేస్ట్ లాగా తయారు చేయండి ఈ మసాలాను మొత్తం కూడా. కాస్త ఆయిల్ కూడా వేద్దాం. ఆయిల్ వేయడం వల్ల మసాలా అనేది ముక్కలకు గట్టిగా పట్టుకుంటుంది. కొంచెం నీళ్లు తీసుకుని అలా కలిపేద్దాం. కాస్త చిక్కగానే కలపండి. ఇలా కలపడం వల్ల ముక్కలకు పేస్ట్ అనేది చక్కగా నీట్‌గా పట్టుకుంటుంది అనమాట. మరీ లూజ్ అయినా సరే ముక్కలకు ఉప్పు కారాలు అనేవి పట్టుకోవు. చక్కగా నీట్‌గా పట్టించేద్దాం. చేప ముక్కలకు ముళ్ళు ఉంటాయి కాబట్టి చూసి మసాలాలు కలపాలి, లేదంటే చేతికి గుచ్చుకుపోతాయి. ఇలా మసాలాలు పట్టించిన తర్వాత చేప ముక్కలు అనేది ఫ్రిడ్జ్‌లో కానీ బయట కానీ ఒక అరగంట నుంచి గంట సేపు అలా వదిలేసామంటే ఉప్పు కారాలు ముక్కలకు గట్టిగా పట్టుకుని మనం వేయించిన తర్వాత చాలా రుచిగా ఉంటాయన్నమాట. చక్కగా మసాలాలు పట్టించేసి ఒక అరగంట ఫ్రిడ్జ్‌లో ఉంచండి. అప్పటికప్పుడు మనం వేయించేస్తే ఉప్పు కారాలు అనేవి పట్టుకోవు, చప్పగా ఉంటుంది ముక్క అనేది. ఇప్పుడు స్టవ్ మీద తవాయి పెట్టి ముక్కలకు సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఇలా తక్కువ తక్కువే తీసుకోండి ఆయిల్, ముక్కలకు సరిపడా మాత్రమే. చక్కగా ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి మార్చేసి ముక్కలు వేసేయడమే. చక్కగా ఆ ఆయిల్కి సరిపడానే ముక్కలు తీసుకుందాం. తక్కువ తక్కువ ముక్కలు వేయించడం వల్ల చక్కగా వేగుతాయి అన్నమాట.
ఒక సైడ్‌ను పూర్తిగా వేగిన తర్వాతే చేప ముక్క అనేది మనం రెండో సైడ్‌కి వాటిని టర్న్ చేద్దాం. అప్పుడే చాలా క్రిస్పీగా వేగుతాయి. వెంట వెంటనే తిప్పేయొద్దు. బాగా ఒక సైడ్‌ని కాలిన తర్వాత రెండో సైడ్ అనేది టర్న్ చేద్దాం. చక్కగా ఉప్పు, కారాలు, మసాలాలని గట్టిగా పట్టుకుంటాయన్నమాట. చూడండి, చక్కగా వేగుతున్నాయి. ఇంతే తక్కువ ఫ్లేమ్‌లో చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా కాస్త ఓపిక చేసుకొని వేయించేస్తే చాలా అంటే చాలా రుచిగా వస్తాయి చేపల ఫ్రై అనేది. చేపలంటే చాలామంది చాలా ఇష్టంగా తింటారు. మనం డీప్ ఫ్రైలు కాకుండా చక్కగా ఇలా తవా ఫ్రైలు చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ముక్కలకు సరిపడా ఆయిల్ తీసుకుని తవా ఫ్రై అనేది ఇలా తీసుకోండి. లాస్ట్‌లో ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అలా వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా చేపల్లో వేయించండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకు పట్టుకుని చాలా అంటే చాలా రుచిగా ఉంటది. చూడండి ముక్కలు ఎంత బాగా వేగినాయో. ఇలా వేయించి గాని మనం చేపలు అలవాటు లేని వాళ్ళు కూడా మనం అలవాటు చేయొచ్చు. ముక్కలు పక్క నుంచి సెకండ్ బ్యాచ్‌ని కూడా అలాగే వేయించేద్దాం. చాలా సింపుల్ అనమాట. ఆయిల్ అనేది ముక్కలకు సరిపడా తీసుకుని, చక్కగా ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచుకుని, క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా నిదానంగా వేయించేస్తే చక్కగా వేగుతాయి అనమాట. అదే మనం ఇదే చేపలు డీప్ ఫ్రై చేస్తే, డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ మనం ఆ ఆయిల్ వేస్ట్ అయిపోతది. ఇలా తక్కువ తక్కువ ఆయిల్ మాత్రం తీసుకుని చేపల ఫ్రై అనేది ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బావుంటది. సాంబార్ గాని, రసం గాని, పప్పు గాని వాటి కాంబినేషన్‌లోకి ఈ చేపల ఫ్రై అనేది సూపర్ అంటే సూపర్ ఉంటదనమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకెలా వచ్చిందో కూడా చేపల తవా ఫ్రై అనేది మన ఛానల్‌లో కామెంట్ చేయండి. నేను చాలా ఈజీగా చేసి చూపించాను. మీరు కూడా ఇదే స్టైల్‌లో ఫాలో అవ్వండి. మీకు కూడా చాలా అంటే చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా చేసేస్తారనమాట.